గుడ్ గుడ్ మార్నింగ్ అండి. నా పేరు భాస్కర్ అండి. నేను గవర్నమెంట్ సెక్టర్లో ఫార్టీ థర్టీ సెవెన్ ఇయర్స్గా వర్క్ చేస్తున్నాను. మరియు నేను civil engineer B Tech nineteen ninety eight నుంచి ఆటోక్యాడ్ యూజ్ చేస్తున్నాను. ఈ ఆటోక్యాడ్ అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంగా నేను ఈ తెలుగులో చేస్తున్నాను వీడియో. ఎందుకంటే ముఖ్యంగా నేను రచయితను, కవిని కూడా. అందుకని ఇంకా మంచిగా తెలుగులో స్పష్టంగా అదే రీతిలో చెప్పొచ్చిన ఉద్దేశంగా తెలుగులో ఎన్నుకోవడం జరిగింది. నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, చాలామంది ఫీల్డ్లో ఐటీఐ చదివిన వాళ్ళు ఉంటారు. ఐటీఐ సివిల్, డ్రాఫ్ట్స్మెన్ సివిల్ కానీ, మెకానికల్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, పాలిటెక్నిక్ చదివిన వాళ్ళు ఉంటారు. కొంతమంది మాతృభాషలో చదివిన వాళ్ళు ఉంటారు. ఏ ఏ భాషనైనా అంటే కొంచెం మాతృభాషలో చెప్పినట్టయితే చాలా చక్కగా అర్థమవుతుంది వాళ్ళకు. ఇంగ్లీష్లో ఉండి ఇది అర్థం చేసుకునే సబ్జెక్టు ఆటోక్యాడ్ అని ఆ భావన పోవాలనే ఉద్దేశంగా వాళ్ళు ఫీల్డ్లో చాలా ఎక్స్పర్ట్స్ ఉంటారు. ఇప్పుడు బార్ బెండర్ తీసుకోండి, ప్లంబర్ తీసుకోండి, ఎలక్ట్రీషియన్ తీసుకోండి, ఎలక్ట్రానిక్ ఫెలోస్ తీసుకోండి, వాళ్ళు ఫీల్డ్లో చాలా ఎక్స్పీరియన్స్ ఉంటారు, స్కిల్స్ కూడా ఉంటాయి వాళ్ళకు. కానీ అదే పేపర్ మీద పెట్టి వాళ్ళు డ్రాఫ్టింగ్ చేయగలిగితే ఆటోక్యాడ్ తోటి వాళ్ళు వండర్ సృష్టించగలుగుతారు. ఆ విధంగా వాళ్ళకు చేయించాలన్న ఉద్దేశంతో నేను ఆటోక్యాడ్ను తెలుగులో ఎన్నుకోవడం జరిగింది. అందరికీ చాలామంది తెలుగు పీపుల్కు చేరువ కావాలని నేను ప్రయత్నంగా ఫ్రీ లెసన్స్ నేను స్టార్ట్ చేశాను. ఈ ఆటోక్యాడ్ అనేది మనకు ఆటోడెస్క్ ఇన్ కార్పొరేషన్ వాళ్ళు నైన్టీన్ ఎయిటీ టూలో డెవలప్ చేశారు. ఇది ఒక మల్టీనేషనల్ కంపెనీ. మనకు శాన్ రాఫెల్ కాలిఫోర్నియాలో దీని హెడ్ ఆఫీసు. నైన్టీన్ ఎయిటీ టూలో డెవలప్ చేసినప్పుడు ఇది mainframes M S DOS version disk operating system main ఫ్రేమ్స్లో నడిచేది ఎయిటీ టూలో. తర్వాత తర్వాత ఇప్పుడు two thousand twenty two twenty three version కూడా వచ్చాయి. అంటే ఇన్నేళ్ళ నుంచి ఆటోక్యాడ్ అద్భుతంగా నడుస్తుంది. మనకు ఉన్న సాఫ్ట్వేర్లలో ప్రామాణికమైనది with precision point nought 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 one one M M తోటి కూడా మనకు చక్కగా వస్తుంది. ఇంత అద్భుతమైన సాఫ్ట్వేర్ మనం ఏదైతే మెజర్మెంట్ అని అంటామో ఆ మెజర్మెంట్ ఉన్నది అంటే అది ఆటోక్యాడ్ తోటే సాధ్యం. కరెక్ట్ మెజర్మెంట్స్ ఎన్ని సాఫ్ట్వేర్లు వచ్చినా ఆటోక్యాడ్ మించింది లేదు. కాబట్టి ఎవరైనా ఒక మెజర్మెంట్ తీసుకున్నామంటే అది ఆటోక్యాడ్లో చేయాల్సిందే. ఇది ముఖ్యంగా మనకు ఇంజనీర్లకు ఉపయోగపడుతుంది, కన్స్ట్రక్షన్లో ఉపయోగపడుతుంది, ఆర్కిటెక్ట్స్కి ఉపయోగపడుతుంది, ప్లస్ మీడియాకు ఉపయోగపడుతుంది, మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాసెస్లో ఉపయోగపడుతుంది. అన్ని ఇండస్ట్రీస్లో ఏదైనా ఒక ప్రోటోటైప్ తయారు చేయాలంటే టూ డీ మోడల్ కానీ త్రీ డీ మోడల్ కానీ, అంటే two dimensional picture picture X direction Y direction అంటే లెంత్ బ్రెడ్త్ మాత్రమే ఉంటుంది. ఒకవేళ డెప్త్ కూడా తీసుకున్నాం అనుకుంటే త్రీ డైమెన్షనల్ అవుతుంది. అట్లా టూ డీ కానీ త్రీ డీ కానీ మోడల్ తీసుకోవాలంటే ఆటో క్యాడ్ వల్లనే సాధ్యం. టూ డీ డ్రాఫ్టింగ్, ఇప్పుడు డ్రా డ్రాయింగ్ అంటే మనం ఓన్లీ డ్రాయింగ్ స్కెచ్ అంటే దానివల్ల మనం ఒక ఫిగరు మెసేజ్ మనకు అర్థమవుతుంది. కానీ డ్రాఫ్టింగ్ అనే వల్ల దానితో మెజరింగ్ విత్ ప్రిసిషన్ మెజరింగ్ తోటి చేసేదే డ్రాఫ్టింగ్. ఈ డ్రాఫ్టింగ్ కోర్సు ఆటో క్యాడ్ మించింది లేదు కాబట్టి ఇది మనకు మంచి అందుబాటులో ఉంది. ప్రతి ఒక్కరు యూజ్ చేయొచ్చు. సింపుల్గా కొన్ని కమాండ్సే ఉంటాయి. అయితే ఈ మనకి డ్రాయింగ్ ఎలా ఉంటుందంటే దీని ఎక్స్టెన్షన్ ఇప్పుడు ఎక్సెల్లో డాట్ ఎక్సెల్ అని ఎట్లయితే ఉంటుందో ప్లస్ వర్డ్కు ఎక్స్టెన్షన్ ఉంటుంది. అంటే ఈ drawing extension D W G drawing extension. ఈ డ్రాయింగ్ ఎక్స్టెన్షన్ తోటి మనము డ్రా చేస్తాము. ఇటు డ్రా ఇది మనం వేరే ప్లాట్ఫామ్స్ కానీ ఇంపోర్ట్ చేయడానికి కానీ ఎక్స్పోర్ట్ చేయడానికి కానీ వీలుగా ఉంటుంది. ఈ డ్రాయింగ్స్ను పీడిఎఫ్ కానీ ఇంకా వేరే ఫార్మాట్లో కూడా మలుచుకోవడానికి ఈజీగా ఉంటుంది. ప్లస్ ఈ డ్రాయింగ్స్ మనము ఈ ఆటో క్యాడ్ సాఫ్ట్వేర్ అనేది మనం ఏ ప్లాట్ఫామ్ మీదైనా యూజ్ చేయొచ్చు. Suppose Macintosh, Linux, Windows, everything this can be operated. That is the most important information. మనకి ఇంకోటి ఆటో క్యాడ్.